ఇప్పుడు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో, మెయిన్గా కార్పొరేషన్ ఎన్నికల్లో మారేపల్లి సురేందర్ రెడ్డి గారు మేయర్ క్యాండిడేట్. అండ్ దానికి శంఖారావం కూడా ఆహ్, పూరించిండ్రు. లోపల లోపల పనులు అవుతున్నాయి. భగీరథ కాలనీకిల్లో లేకపోతే బండమీన్పల్లికెళ్ళో నిలబడుతున్నారు. ఆయన హండ్రెడ్ పర్సెంట్ మేయరు. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ చేసిండ్రు సురేందర్ రెడ్డి అంటున్నారు. అది ఎంతవరకు వస్తుంది?
అందరూ అంటారు, అన్ని టాక్లు వస్తాయి. చాలామంది ఉన్నారు మా దగ్గర మేయర్ అభ్యర్థులు. నేను ఒక్కరిని నేను నేనేం లేను. ఒక పది మంది మేయర్ అభ్యర్థులు ఉంటారు, పదిహేను మంది మేయర్ అభ్యర్థులు ఉంటారు. అవకాశాన్ని బట్టి.
కార్పొరేటర్ పెడతారా, మేయర్ పెడతారా మీకు తెలుసు.
లేదా పది మంది ఉంటారు, పది మంది. అవకాశాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, రిజర్వేషన్ బట్టి, పరిస్థితులను బట్టి ఏ నిర్ణయం తీసుకున్నా నేను కట్టుబడి ఉంటా. ఆశించడం అందరు ఆశిస్తారు, నేను ఆశిస్తా, నీవు ఆశిస్తావు, అది ఇంపార్టెంట్ కాదు. ఇక బయట నన్ను నన్ను అభిమానించేటోళ్ళు ఏమనుకుంటారు, మా అన్న అయితే బాగుంటుంది, ఈడికెళ్ళి అయితే బాగుంటుంది, ఈడికెళ్ళి అయితే బాగుంటుంది, మా అన్న వస్తాడని పది మంది చెప్పుకుంటారు. నా నోట్లకెళ్ళి నేను ఏ రోజు కూడా మేయర్ అవుతా అని చెప్పలేదు, పలాంతో నుంచి నేను పోటీ చేస్తా అని చెప్పలేదు. ఎవరెవరి అభిప్రాయం అవన్నీ కూడా రిజర్వేషన్ల మీద ఆధారపడి ఉంటుంది. దాని మీద మనకున్న ప్రజల్లో మనం మన మీద ఉన్న అభిప్రాయం, ఫైనల్గా ఎమ్మెల్యే గారు, ఫైనల్గా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వారి వారి అభిప్రాయాల మీద ఆధారపడి ఉంటుంది. అవకాశం ఏదొచ్చినా సరే, ఏది చెప్పినా సరే పార్టీ ఎమ్మెల్యే గారు నిర్ణయిస్తే చేస్తాను. అవకాశం లేకున్నా సరే, వేరే వరకు అవకాశం వచ్చినా సరే ఈ అభివృద్ధిలో ఇట్లే భాగమై ఉంటా.
ఇంతకుముందు అంటే మీరు గతంలో కూడా హన్వాడ నుండి జెడ్పీటీసీ జెడ్పీటీసీ ఉన్నారు. అయితే నార్మల్గా మొన్నటి వరకు కూడా ఈయన జెడ్పీ చైర్మన్కి ఆ రేస్లో ఉన్నారు అని వినబడ్డది. అయితే ఈ మధ్య కాలంలో మాత్రం జెడ్పీ చైర్మన్ రేస్లో లేరు. అది ఆహ్, వేరే ముదిరాజ్ సామాజిక వర్గం ఎన్పి వెంకటేష్ అన్న ఉండొచ్చు. ఆయన జెడ్పీ చైర్మన్ రేస్లో ఉంటారు. దేవరకద్ర నుండి అరవింద్ రెడ్డి గారి పేరు వినబడుతుంది. మన జడ్చర్ల నుండి దుష్యంత్ రెడ్డి గారి పేరు వినబడుతుంది. సో మీరు జెడ్పీటీసీ కాదు మేయర్‌గా వస్తున్నారని ఆహ్, వినబడ్డది. అందుకోసమని
అది కూడా రిజర్వేషనే. ఇప్పుడు జెడ్పీ చైర్మన్ పదవి బీసీకి కేటాయిస్తే మన నియోజకవర్గం నుంచి ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే దాంట్లో ఎన్పి వెంకటేశ్వర గారు మొదటి వరుసలో ఉన్నారు అని చెప్పి అది రిజర్వేషన్ మీద ఆధారపడి ఉంటుంది. జెడ్పీ చైర్మన్ పదవి ఓసీకి వస్తే ఇక్కడ వేరే కాన్స్టిట్యూన్సీ అరవింద్ రెడ్డి ఉంటాడు, ఇంకోరు ఉంటారు, మన దుష్యంత్ రెడ్డి గారు ఉంటారు, నేను ఉంటా, రకరకాలుగా ప్రతి
సో మీరు కూడా ఆహ్, ఆహ్, జనరల్ ఓసీ చైర్మన్ రేస్లో
జనరల్ జనరల్ వస్తే నేను కూడా అడగడంలో తప్పేముంటుంది, అడుగుతా, బరాబర్ అడుగుతా, తప్పేం లేదు, అడుగుతా.
ఆహా!
దాంతోపాటు ఆ పరిస్థితులకు అనుగుణంగా ఏ నిర్ణయం తీసుకున్నా నేను స్వాగతిస్తా అంటున్నా నేను, అంతే.
అంతే.
నేను అడగను, నేను నాకేం వద్దని నేను కూర్చుంటా నేను అంటలేను. అట్లా ఉంటే ఇప్పుడు మనం మన ఎంబడి మనం నమ్ముకున్న వాళ్ళకు మనం ఒక పని చేయాలన్నప్పుడు డైరెక్ట్ యాక్సెస్ లే ఉండదు, కొద్ది ఇబ్బందులు ఉంటాయి. మనం కూడా చేయాలంటే రాజకీయ పదవి అవసరం.
అంతే.
అడుగుతా కంపల్ అప్ the నేను మొన్న కూడా జనరల్ సెక్రటరీ విషయంలో అడిగినా, లేదు వేరే వాళ్ళకి అవకాశం ఉంది, ఓసీ బీసీ ఫీలింగ్ ఒక్కరికే వచ్చిందన్నారు.
అవును.
సరే మంచి, దాన్ని కూడా స్వీకరించినాం. దీంట్లో కూడా అడుగుతాం, లేదు వేరే వాళ్ళకి అవకాశం ఉంది స్వీకరిస్తాము. నా ఎజెండా, నా కథ, నా కార్ఖాన ప్రజలు స్వేచ్ఛగా హ్యాపీగా ఉండాలి, ప్రజలల్లో మళ్ళా దయ్యాలు భూతాలు పాలించడానికి రాకూడదు, నా ఎజెండా. ఇటువంటి స్థితప్రజ్ఞులే ప్రజలలో ఉండాలి, ప్రజలకు మేలు జరుగుతుంది.